Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో thirty two size blouse body మెజర్మెంట్స్తో tape కొలతలతో ఎలా కట్ చేసుకోవాలి అనేది పర్ఫెక్ట్గా చూపిస్తాను. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతాయి. నేను చెప్పే tips and tricks video last వరకు చూసారంటే మీకు అర్థమవుతాయి. మరి లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేసి యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఇది లైనింగ్ క్లాత్ని ఎనభై ఎనభై కాదు డెబ్బై పాయింట్లు మాత్రమే తీసుకున్నా. ఎందుకంటే ఇది థర్టీ టూ సైజ్ బ్లౌజ్ కాబట్టి, అంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను డెబ్బై పాయింట్ల లైనింగ్ మాత్రమే తీసుకున్నా. డెబ్బై పాయింట్ల లైనింగ్ అనేది ఈ థర్టీ టూ సైజ్ బ్లౌజ్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా టూ ఫోల్డింగ్స్ వేసుకున్న ఫోల్డింగ్స్ అనేది మన వైపుకుంది, ఓపెన్స్ అనేవి ఇలా ఆపోజిట్ సైడ్ ఉన్నాయి. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి. ఇలా లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుంచి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఖర్చుని మార్క్ చేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్, ఇది హాఫ్ ఇంచ్ ఎందుకంటే నడుము పట్టి స్టిచ్ చేయడం కోసం అనమాట. అంటే బిగినర్స్ కూడా మన వీడియో చూస్తారు కాబట్టి బిగినర్స్ కూడా అర్థమయ్యే మెథడ్లోనే చెప్తున్నాను స్టెప్ బై స్టెప్. ఇప్పుడు ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి మనకి షోల్డర్ దగ్గర నుంచి నడుము వరకు ఎంత పొడవు అయితే ఉందో, అంటే బ్లౌజ్ పొడవుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇది నడుము పట్టి స్టిచ్ చేయడానికి ఖర్చు అనమాట. ఇప్పుడు ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి పదమూడు ఇంచులు బ్లౌజ్ పొడవు, బ్లౌజ్ అసలు పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు. మరి మీ ఇక్కడ పై వైపున షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, షోల్డర్ జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? మొత్తం ఖర్చులతో కలిపి ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు. ఖర్చు లేకుండా అయితే బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచులు, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు, కింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు, మొత్తం కలిపితే వన్ ఇంచు ఖర్చుల కోసం తీసుకున్నా. ఇప్పుడు పై వైపున పొడవును కూడా ఖర్చులతో సహా మార్కింగ్ చేసేసుకోండి. మీకు ఇలా బాడీ మెజర్మెంట్స్తో టేప్ కొలతలతో బ్లౌజ్ కట్ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఆది బ్లౌజ్తో కొన్ని ఆది బ్లౌజ్తో కట్ చేసే కొంచెం కష్టంగా ఉంటాయి. బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ కట్ చేయడం నేర్చుకున్నాము టేప్ కొలతలతో అంటే చాలా ఈజీగా ఉంటుందన్నమాట ఈ మెథడ్. ఇప్పుడు పొడవు మార్క్ చేసుకున్నాం కదా, పొడవు ఖర్చు లేకుండా పదమూడు ఇంచులు, ఖర్చులతో కలిపి పద్నాలుగు ఇంచులు. ఓకేనా? నేను ఈ రెండు ఖర్చుల్ని మైనస్ చేసేసాను, పొడవు పదమూడు ఇంచులు.
ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ అనమాట. థర్టీ టూ ఇంచెస్లో మనము బ్యాక్ పార్ట్ టూ ఫోల్డింగ్స్ కింద వేస్తాము, ఫ్రంట్ పార్ట్ టూ ఫోల్డింగ్స్ కింద వేస్తాం కాబట్టి మొత్తం ఫోర్ ఫోల్డింగ్స్ అనమాట. ఫోర్ ఫోల్డింగ్స్ అంటే ఇప్పుడు ఈ ముప్పై రెండు ఇంచుల్ని నాలుగు భాగాలు చేయాలి. ముప్పై రెండు ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి ఎనిమిది ఇంచులు. ఇక్కడ చెస్ట్ లూజ్ని ఎనిమిది ఇంచులు మార్క్ చేసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ పదహారు ఇంచులు, ఫ్రంట్ పార్ట్ పదహారు ఇంచులు. ఇది ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి పదహారులో సగము ఎనిమిది ఇంచులు. ఇలా పొడవు మా వెడల్పు మార్క్ చేసుకోవాలి ఎనిమిది ఇంచులు. మనకి స్ట్రైట్గా రావడం కోసం కింది వైపున పై వైపున కూడా ఇలా టేప్తో కొలుచుకొని మార్కింగ్స్ అనేవి చేసుకోవాలి. ఇలా ఇలా మార్కింగ్స్ చేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా ఖర్చు ఎంతైతే యాడ్ చేయాలి అనుకుంటున్నామో అంత ఖర్చుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. నేనైతే టూ ఇంచెస్, మీకు ఎక్కువ కావాలి అనుకుంటే టూ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, తక్కువ కావాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ టూ ఇంచెస్ అయితే మార్క్ చేశాను. దీన్ని కూడా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇలా పొడవు వెడల్పులు ఖర్చులతో మార్క్ చేసుకున్న తర్వాత మనము షోల్డర్ ఎంత పెట్టాలి ఈ వీడియోలో చూపిస్తాను. షోల్డర్ వచ్చేసి twenty eight, thirty, thirty two. ఈ సైజు బ్లౌజెస్కి షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఐదు ఇంచులు మార్క్ చేసుకొని కిందికి కూడా ఐదు ఇంచులు ఆర్మ్ హోల్ డౌన్ కూడా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఈ ఐదు ఇంచులు వచ్చిన దగ్గర ఇక్కడ నుంచి కూడా మనకి ఐదు ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక పాయింట్ ఎక్స్ట్రా అయినా సరే మనకి చంకల్లో ముడతలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ప్లస్ షేప్లో మనం ఇక్కడ కొలత పెట్టేసుకొని డాట్స్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కూడా పై వైపు నుంచి ఐదు ఇంచుల్ని మార్క్ చేసుకోవాలి. ఇలా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ని ఎల్ షేప్లో డ్రా చేసుకోండి. ఇలా ఎల్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత ఈ కార్నర్లో ఈ కార్నర్లో వన్ ఇంచ్ పెట్టుకోవాలి. ఈ కార్నర్లో వన్ ఇంచ్ మార్క్ చేసుకొని ఇప్పుడు ఇటువైపు నుంచి మిడిలోకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ లైన్ మిడిల్లోకి ఇంకొక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ మూడు మార్కింగ్స్ని బేస్ చేసుకుని రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలి. నా దగ్గర కర్వ్ తీసుకునే స్కేల్ అయితే ఉందన్నమాట. ఈ స్కేల్తో రౌండ్ షేప్ తీసాము అంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇలా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి ఎంత ఉందో చెక్ చేసుకుందాము. ఇది షోల్డర్ జాయింట్ కోసం వెళ్ళిపోతుంది కాబట్టి ఈ ఖర్చుతో సంబంధం లేదు మనకి. ఏడు ఇంచులు ఉంది. ఓకేనా? మనకి కరెక్ట్గా ఏడించులు సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఏడించులు ఉంది కదా. మనకి చంక లూజ్ వచ్చేసి పదిహేను ఇంచులు. పదిహేను ఇంచుల్లో రెండు అంటే సగం వచ్చేసి ఏ ఏడున్నర ఇంచులు. ఓకేనా? ఈ చంక లూజ్ వచ్చేసి మనకి పదిహేను ఇంచులు ఉందండి. పదిహేను ఇంచుల్లో సగం వచ్చేసి ఏడున్నర ఇంచులు. మరి ఇక్కడ మనకి ఖర్చు వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఈ లూజ్ వచ్చేసి ఏడు ఇంచులే ఉంది కదా. ఈ అర్రించు ఎక్కడ తీసుకొస్తారు అని మీకు డౌట్ రావచ్చు. ఈ అర్రించు వచ్చేసి మనము స్టిచ్ చేస్తాం కదా, ఇదిగోండి. ఇది ఇప్పుడు ఈ లైన్ మనం కట్ చేస్తాము. మనం స్టిచ్ చేసేసరికి ఇక్కడ వస్తుంది కుట్టు. ఓకేనా? ఇక్కడ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ లైన్ కుట్టు లైన్ కొలుచుకుంటే మనకి ఏడున్నర ఇంచులు అనేది కరెక్ట్గా వస్తుంది. అదిగోండి, ఏడున్నర ఇంచులు అనేది కరెక్ట్గా వచ్చింది. వీడియోలో చూస్తున్నారు కదా, ఇక్కడ ఏడున్నర ఇంచులు కరెక్ట్గా వచ్చిందనమాట. అర్థమైంది కదా? ఇప్పుడు మనకి ఈ ఐదు ఇంచుల్లో నుంచి షోల్డర్ ఎంత తీసుకోవాలి, నెక్ విడత ఎంత తీసుకోవాలి అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్. మనకి ఎప్పుడైనా సరే ఈ twenty eight thirty thirty two shoulder వచ్చేసి ఐదు ఇంచులు, ఆర్మ్ హోల్ డౌన్ కూడా ఐదు ఇంచులు, ఇక్కడ నెక్ విడత వచ్చేసి రెండు ఇంచులు తీసుకోవాలి. Twenty eight thirty thirty two ఈ సైజు బ్లౌజెస్కి ఎవరికైనా సరే నెక్ విడత రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? నెక్ విడత రెండు ఇంచులు తీసుకుంటే నెక్ స్టిచ్ చేసేసరికి రెండున్నర ఇంచులు వెళ్తుంది, ఇక్కడికి వెళ్తుంది. ఓకేనా? ఇది హ్యాండ్ స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వస్తుంది. మనకి మిడిల్లోది వచ్చేసి రెండు ఇంచులు షోల్డర్ అనమాట. నెక్ విడితే రెండు ఇంచులు ఉంటుంది, స్టిచ్ చేసేసరికి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చుపోను, మనకి షోల్డర్ వచ్చేసి రెండు ఇంచులు ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు నెక్ డీప్ అనమాట. నెక్ డీప్ వచ్చేసి తొమ్మిది ఇంచులు పెడుతున్నాను. మీకు రౌండ్ నెక్ కావాలి అనుకుంటే నెక్ కింది వైపున ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే మనకి రౌండ్ నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేదు స్క్వేర్ నెక్ అనుకోండి, పై వైపున ఎంత విడత అయితే తీసుకున్నామో కింది వైపున కూడా అంతే విడత తీసుకోవాలి. రౌండ్ నెక్ అనుకోండి, పై వైపున రెండు ఇంచులు తీసుకుంటే కింది వైపున రెండున్నర ఇంచులు తీసుకుంటే మనకి రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనము ఎల్ షేప్లో అంటే స్క్వేర్ టైప్లో నెక్ని మార్క్ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ బాక్స్లో మనకి నచ్చిన నెక్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్గా నేను రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను. ఇక్కడ రెండున్నర పెట్టాను, పై వైపున రెండు ఇంచులు పెట్టాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను రౌండ్ నెక్ని డ్రా చేసి చూపిస్తున్నా. బట్ నేను ఈ నెక్ స్టిచ్ చేస్తానో లేదో తెలీదు. అంటే ఈ బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ అనమాట. పైపింగ్ చేయాలి అనుకుంటే రౌండ్ నెక్కే స్టిచ్ చేస్తాను, లేదు ఏమైనా మోడల్ డిజైన్ ఏమైనా పెట్టాలి అనుకుంటే నెక్ షేప్ అనేది మారుస్తాను. మీకు స్టిచ్చింగ్ అయిన తర్వాత నేను ఏ షేప్ పెట్టాను అనేది చూపిస్తాను. చూసారు కదా, back part thirty two inches అనమాట. ఇది థర్టీ టూ ఇంచెస్, పొడవు పదమూడు ఇంచులు, లూజు ఎనిమిది ఇంచులు, షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు, ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఐదు ఇంచులు. ఓకేనా? నెక్ విడత రెండు ఇంచులు, నెక్ డీపు తొమ్మిది ఇంచులు. ఇప్పుడు మనకి నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అనమాట. అంటే మనకి థర్టీ టూలో ట్వంటీ ఎయిట్ నడుము లూజు. ఇంకెన్ని ఇంచులు మిగిలింది? ఒకటి రెండు మూడు నాలుగు ఇంచులు మిగిలింది. అంటే మనము రెండు ఇంచులు వచ్చేసి బ్యాక్ సైడ్ డాట్స్ కోసం యూజ్ చేస్తాం. Sorry one inch one and half inch వచ్చేసి బ్యాక్ సైడ్ డాట్స్ కోసం యూజ్ చేస్తాం. నాలుగు ఇంచులు మిగిలింది కదా లూజు, దీనికి నడుము లూజ్కి చెస్ట్ లూజ్కి మధ్య నాలుగు ఇంచులు మిగిలింది. నాలుగు ఇంచుల్లో మనకు వచ్చేసి ఒకటి ఒకటి ముప్పావు వరకు మనకి నడుము డాట్స్ అనేవి వస్తాయన్నమాట. ఒకటి ఒకటి ముప్పావు వరకు. మిగతా రెండున్నర ఇంచులు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేది స్టిచ్ చేస్తాము. అప్పుడు మనకి చెస్ట్ లూజ్కి నడుము లూజ్కి లూజ్ అనేది కవర్ అవుతుంది. ఎప్పుడైనా మనకి ఈ నడుము దగ్గర ఉన్న ఈ నెక్ షేప్కి డీప్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ డాట్ అనేది కిందికే ఉండాలి. ఇలా. ఓకేనా? ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ ఈ డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాము. ఇంకా మనకి రెండున్నర ఇంచులు లూజ్ అనేది ఉంటుంది చెస్ట్ లూజ్కి వేస్ట్ లూజ్కి మధ్య. అవి ఫ్రంట్ సైడ్ డాట్స్ అనేది స్టిచ్ చేస్తాము. ఓకేనా? ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగానే కట్ చేసి చూపిస్తాను.
ఓకేనా? బ్యాక్ పార్ట్ నేను స్టిచ్ చేసేటప్పుడు నెక్ అనేది కట్ చేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. హ్యాండ్స్ ఈ బ్లౌజ్కి బుట్ట హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను. బుట్ట హ్యాండ్స్ కోసం ఇలా క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ వేసేసుకున్న తర్వాత కింది వైపున ఈ క్లాత్ అనేది హెచ్చు తగ్గులుగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసేస్తున్నా. స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసిన తర్వాత ఖర్చు కోసం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నా. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఖర్చు అనమాట హ్యాండ్స్కి. హ్యాండ్ లెంత్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ పెడుతున్నా. హ్యాండ్ లెంత్ వచ్చేసి నార్మల్గా ఫైవ్ అండ్ హాఫ్ పెడుతున్నాను, ఖర్చుతో కలిపి సిక్స్ ఇంచెస్ అనమాట. ఇటువైపున కూడా సేమ్ సిక్స్ ఇంచెస్ని మార్క్ చేస్తున్నా. ఇలా ఇలా లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవాలి. క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసాను అనమాట. అంటే మనకి టూ హ్యాండ్స్ ఒకేసారి కట్ చేస్తున్నట్టు. ఇలా టూ ఫోల్డింగ్స్ వేసాను అనమాట. ఇప్పుడు పై వైపున కింది వైపున ఖర్చు తీసేసి హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదున్నర ఇంచులు వచ్చింది మనకి. ఓకేనా? ఇప్పుడు బుట్ట హ్యాండ్స్ కోసం ఐదు ఇంచులు ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఐదు ఇంచుల్ని ఇలా మార్క్ చేసుకుని కింది కూడా ఐదు ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి చంక లూజ్ వచ్చేసి పదిహేను ఇంచులు కదా, సారీ ఈ బ్యాక్ పార్ట్లో వచ్చేసి ఈ చంక లూజ్ వచ్చేసి ఖర్చు తీసేసి షోల్డర్ ఖర్చు తీసేసి ఇక్కడి నుంచి ఏడు ఇంచులు వచ్చింది. ఒకసారి కొలిచి మళ్ళీ మీకు చూపిస్తాను. మనకి ఈ ఖర్చు అనేది తీసేయాలన్నమాట. ఈ ఖర్చు తీసేసి ఇలా ఏడించులు వచ్చింది కదా, ఏడించులో మనము ఇది బుట్ట స్టిచ్ చేసేసరికి వన్ ఇంచ్ వస్తుంది. వన్ ఇంచ్ వస్తే ఏడించులో వన్ ఇంచ్ తీసేస్తే ఆరు ఇంచులు కదా. ఆరు ఇంచులు అనేది మనం ఎక్కడ పెట్టుకోవాలి అంటే పైవైపు నుంచి మూడు ఇంచులు హ్యాండ్ డౌన్ కోసం మార్క్ చేస్తున్నా. ఇలా హ్యాండ్ డౌన్ కోసం మూడు ఇంచులు మార్క్ చేసేసాను. హ్యాండ్ డౌన్ కోసం మూడు ఇంచులు మార్క్ చేసి ఈ చంక లూజులో వచ్చిన ఏడించులు, ఏడించులో మనకి ఇక్కడి నుంచి ఇక్కడికి కుచ్చు పెట్టగా వన్ ఇంచ్ వస్తుంది. వన్ ఇంచ్ మైనస్ చేస్తే ఆరు ఇంచులు. ఇక్కడి నుంచి ఆరు ఇంచుల్ని ఇలా పెట్టుకోవాలి క్రాస్గా. ఓకేనా? ఇలా క్రాస్గా పెట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకొని మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి కింది వైపున ఐదు ఇంచులు అనమాట. ఐదు ఇంచులు అయితే ఇక్కడ వన్ ఇంచ్ ఉంటుంది కదా, నాలుగు ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇది కుచ్చు పెట్టేసరికి వన్ ఇంచ్ వస్తుంది ఇక్కడ నుంచి ఇక్కడికి. ఈ వన్ ఇంచ్ ప్లస్ నాలుగు ఇంచులు ఐదు ఇంచులు అనమాట. ఓకేనా? ఇప్పుడు వీటిని లైన్స్ అనేవి డ్రా చేసుకుందాం క్రాస్గా. ఇలా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఖర్చు కూడా మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్లో రెండించులు ఖర్చు మార్క్ చేశాను కదా, ఇక్కడ కూడా రెండించులు ఖర్చు అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా ఇలా ఖర్చులు కూడా మార్క్ చేసుకొని హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. ఓకేనా? అర్థమైంది కదా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఇక్కడ నుంచి మనం హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ఇక్కడ ఒక చిన్న టక్ పెట్టుకోండి, ఇక్కడ కూడా ఒక చిన్న టక్ పెట్టుకోండి, ఇక్కడ కూడా ఒక చిన్న టక్ పెట్టుకోండి. ఓకేనా? ఇలా టక్స్ పెట్టేసుకోండి. కుట్టిన తర్వాత అంటే మనకి కుట్టే ముందు హ్యాండ్స్కి లోత్ అనేది డ్రా చేస్తాను. ఓకేనా? మనకి ఎప్పుడైనా బుట్ట హ్యాండ్స్లో లోతు ఎలా తీసుకోవాలి అంటే ఈ ఫైవ్ ఇంచెస్ అనేది ఇలా కుచ్చు పెట్టుకుంటూ వస్తాం ఇక్కడ వరకు. కుచ్చు పెట్టేసుకున్నాక ఇలా వస్తుంది కదా, ఈ లైన్కి మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి మనం ఎప్పుడైనా. ఇలా ఈ లైన్లోకి మిడిల్లోకి ఒక మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర ముప్పావు ఇంచు కరెక్ట్గా ముప్పావు ఇంచులకి ఇలా డౌన్ చేసుకొని, ముప్పావు ఇంచులకి డౌన్ చేసుకొని ఇక్కడి నుంచి ఇలా డౌన్ చేసుకుంటూ రావాలి హ్యాండ్లోకి ఇలా. ఓకేనా? మనకి ఫ్రంట్ పార్ట్లో ఈ లోత్ అనేది మార్క్ చేసుకోవాలి, డ్రా చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే అయిపోయింది, పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనకి డెబ్బై పాయింట్లో బుట్ట హ్యాండ్స్ కట్ చేయగా మిగిలిన క్లాత్ అనమాట. ఈ క్లాత్ మనకి ఎటు నుంచి ఎటు వేసుకుంటే హీల వీలుగా ఉంటుందో ఒకసారి చెక్ చేసుకొని చూసుకోండి. మనకి blouse back part hands cut చేయగా మిగిలిన క్లాత్లో ఎటు వీలవుతుందో చూసుకొని అటు క్రాస్గా ఇలా వేసుకోండి. ఇలా షోల్డర్స్ అనేవి క్రాస్గా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఒకసారి ట్యాప్ చేసేసుకోండి. ఇలా ట్యాప్ చేసేసుకున్నామంటే ఈ బ్యాక్ పార్ట్ మీద మార్కింగ్స్ అనేవి ఫ్రంట్ పార్ట్ మీద పడడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. పడలేదనుకోండి చేసేది ఏం లేదు, ఒకసారి మార్కింగ్స్ అనేవి చేసేసుకోవాలి. ఇలా పొడవు వెడల్పులు మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇది షోల్డర్ వైపు అనమాట. ఇది నెక్ విడత్, నెక్ విడత్ లైన్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. నెక్ విడత్ అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్లో తీసుకున్న రౌండ్ షేపు. ఇప్పుడు దీనికన్నా ఒక హాఫ్ ఇంచ్ లోతుతో ఇలా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి.
ఇలా ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు నెక్ చూసేద్దాంలే. నెక్ లెంత్ వచ్చేసి ఐదు ఇంచులు పెడుతున్నా, ఐదు ఐదున్నర అయినా పెట్టుకోవచ్చు, ఐదున్నర పెడుతున్నాను. నెక్ విడత వచ్చేసి కింది వైపున రెండించులు, పై వైపున పై వైపున రెండించులు, కింది వైపున రెండున్నర ఇంచులు. ఇక్కడ రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి, ఇది షోల్డర్ ఖర్చు కదా, దాంతో లెక్కలేదు ఇంక మనకి. ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పది ఇంచులు, పది ఇంచులు ప్లస్ డాట్ కోసం రెండు ఇంచులు. ఓకేనా? పన్నెండున్నర ఇంచు సారీ పన్నెండు ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేసాను. పన్నెండు ఇంచులకి ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడి నుంచి పైకి రెండు ఇంచులకు ఒక మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఇటు సైడు హాఫ్ ఇంచ్ అనేది లేదా వన్ ఇంచ్ని ఇక్కడ ఒక మార్క్ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇది వచ్చేసి ఖర్చు లైన్ అనమాట. ఇక్కడ కొంచెం ఈ ఎడ్జ్లో అతుకు పడుతుంది, ఏం పర్లేదు అతుకుదాము. ఇటువైపున ఒక హాఫ్ ఇంచ్ని ఇలా పైకి తీసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు, రెండున్నర ఇంచుని ఇక్కడ మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ రెండున్నర ఇంచులోకి మిడిలోకి ఒక మార్క్ పెట్టుకొని ఇది మెయిన్ డాట్ అనమాట. ఓకేనా? ఇక్కడి నుంచి ఇక్కడికి క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెంగా రౌండ్ షేప్ అనేది ఇలా డ్రా చేసేసుకోవాలి. అంతే, ఫ్రంట్ పార్ట్ అయితే ఈజీగా అయిపోయింది. ఇప్పుడు మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి ఇదన్నమాట. ఇది మనకి ఇది వచ్చేసి షేప్ బెల్ట్ వస్తుంది. ఓకేనా? ఇంకా మనం ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసుకుందాము.
నెక్ ఎప్పుడైనా నేను కుట్టేటప్పుడే కట్ చేస్తాను, ఎందుకంటే కుట్టేసరికి కొంచెం టైం పడుతుంది. సో అప్పటికి మనం ఫోల్డ్ చేసే విధానంలో నెక్ అనేది సాగిపోయి జారిపోద్ది అనమాట. అలాంటి ప్రాబ్లమ్స్ ఏం రాకుండా మార్క్ చేసుకుని పెట్టుకుంటా. నెక్ అనేది స్టిచ్ చేసేటప్పుడు మాత్రమే కట్ చేస్తా, ఫ్రంట్ నెక్ అయినా బ్యాక్ నెక్ అయినా. బిగినర్స్కి ఇది బాగా హెల్ప్ అవుతుంది. మీకు భుజాలు జారిపోతున్నాయి అని చాలామంది కామెంట్ చేస్తారు కదా, సో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది.